లాస్ట్ షార్ట్లో చాగల్లు అయితే వచ్చాము అని చెప్పాను కదండి. ఈరోజు మా మన తల్లిది బర్త్డే అనమాట. ఇంకా మా తోడుకోళ్ళ ఇంట్లోనే afternoon lunch, morning breakfast, night dinner అన్నీ అక్కడైతే చేసాము. ఇంకా అక్కడ భోజనాలు అవి చేయడము, ఇక్కడికి వచ్చేసి ఇంకా ఏమన్నా పని ఉంటే చేసుకోవడము, లేదంటే అలా రెస్ట్ తీసుకోవడం అన్నట్టే ఉందండి. ఇంకా మా ఆడపడుచు పిల్లలు వచ్చేస్తే మనుకి బర్త్డే అయితే సెలబ్రేషన్ చేస్తాము. ఇంకా అత్తయ్య గారు కొన్ని గిన్నెలు ఉన్నాయి అంటే ఆ గిన్నెలు అయితే క్లీన్ చేసేసి డాబా పైన ఉన్న బట్టలన్నింటినీ అయితే మడతలు పెట్టేసి ఈవినింగ్ అయితే కేకు మార్నింగే ఆర్డర్ ఇచ్చాం కదా, తీసుకొస్తాకైతే వెళ్ళామండి. ఇంకా కేక్ అయితే తీసుకుని వచ్చేసారు. పిల్లలందరూ కూడా ఇంటికైతే వచ్చేసారు. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ వెలుతురు అయితే సరిగ్గా లేదు. అత్తయ్య మావయ్య పిల్లకి అక్షింతలు వేసి మావయ్య గారు అయితే పిల్ల చేతిలో వెయ్యి రూపాయలు అయితే పెట్టారండి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, మను ఫ్రెండ్స్. సో వాళ్ళందరికీ కేక్ అయితే కట్ చేసేసి అందరికీ కేక్, చాక్లెట్ అలాగే మిక్చర్ అయితే పెట్టేసి ఇచ్చేసామన్నమాట. కేక్ అయితే నేను అసలు టేస్ట్ చూడలేదండి. నాకు ఎందుకో నీ ఉన్నప్పుడు తినాలి అనిపించదు, లేనప్పుడు బాగా తినాలి అని అనిపిస్తుంది. మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తుంది అన్నది కామెంట్ చేయండి. తిను మా ఆడపడుచు కూతురండి హేమన్య. సో పిల్లలందరూ ఇవి తీసుకుని వెళ్తున్నారు. అత్తయ్య వాళ్ళ అమ్మగారండి.